హలో హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, ఇవాళ అయితే నేనైతే చుక్కకూర తీసుకున్నానండి. చుక్కకూరతో చుక్కకూరతో పచ్చడి అయితే చేద్దామని చుక్కకూర అయితే తీసుకున్నానండి. మనం ఫస్ట్ వచ్చేసి మనకి ఎన్ని నువ్వులు కావాలో అన్ని నువ్వులు దోరగా వేయించుకోవాలండి. చిటపట చిటపట అన్నటప్పుడు మనం తీసుకొని ఒక దాంట్లో వేసుకోవాలండి. నువ్వుల శబ్దం ఎట్లా వస్తుంది, చిటపట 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 అని అట్లా వచ్చినప్పుడు తీసుకొని మనమైతే ఒక దాంట్లో వేసేసుకోవాలి. ఒక దాంట్లో వేసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని అందులోనే మనం పచ్చిమిరపకాయలు, పచ్చడికి ఎన్ని పచ్చిమిరపకాయలు కావాలో అన్ని పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలండి. నేనైతే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఎందుకంటే అవి నల్ల మిరపకాయలు ఉన్నాయి కాబట్టి పచ్చిమిరపకాయలు కొంచెం గ్రీన్ కలర్ ఉంటాయి చూడండి, కొంచెం నల్లగా. ఆ మిరపకాయలు అయితే కారం అయితే చాలా అంటే చాలా ఉంటుందండి. అందుకోసం నేనైతే నాలుగు మిరపకాయలు తీసుకున్నాను. అందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగేదాకా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేయి వేగినాయండి ఇక చూడండి. అవి కానీ కూడా పచ్చిమిరపకాయలు కానీ కూడా వేగినాయి. పచ్చిమిరపకాయలు ఒక దాంట్లో తీసేసుకోవాలి. ఈ మాత్రం వేగితే చాలండి. ఇప్పుడు మనం మంచిగా నీట్గా కడుక్కున్న చుక్కకూర అండి, నీట్గా కడుక్కొని మనం కాడలు కాడల దగ్గర కానీ కూడా వేసుకోవాలండి. ఎందుకని అంటే మనము ఇది మగ్గుతుందండి. కాడల దగ్గర వేసినా కానీ కూడా మనం ఆయిల్లో కొంచెం మగ్గనిచ్చాలండి. కొంచెం ఆయిల్ వేసి మగ్గనిస్తే ఆ కాడలు కానీ కూడా మెత్తగా అయితే మనం మిక్సీ పట్టినామని అనుకో, ఆ కాడలు అవి ఎక్కువనే అంటే చాలామంది అంటారు కాడలలోనే ఉంటుందని అంటారు కదండి. ఆకుకూర బలం అంతా కాడల దగ్గరనే ఉంటుందని అంటారు కదా. అందుకని నేను ఏ ఆకుకూరలైనా కంపల్సరీ కాడలు వేస్తానండి. మనం కాడల దగ్గర వేసుకున్నామని అనుకో ఏం కాదండి, అది మంచిగా మగ్గుతుంది. అది కొంచెం వేగేదా వేగాలండి. మనం ఒక తాళ పెట్టి దాన్ని వేగనీయాల. ఒక తాళ పెట్టుకొని వేగిన తర్వాత మళ్ళీ మనం మధ్య మధ్యలో దాన్ని తెరుస్తూ కలుపుకోవాలండి. ఎందుకని అంటే అది అడుగు పట్టకుండా మంచిగా కలుపుకోవాలి. అడుగు పట్టకుండా మనం మంచిగా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. లేదంటే చుక్కకూర తొందర అడుగంటుతుందండి. అందుకోసమే మనం అది కొంచెం మగ్గేదాకా మనం దగ్గరుండి సిమ్లో పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలండి. అప్పుడైతే అడుగంటది. చూడండి, మనం అంత ఆకుకూర వేసినాము, కడాయి నిండాగా ఆకుకూర వేసిన అది ఎంత అయింది, గింతంత అయింది ఆకుకూర మగ్గితే. అంతే అండి. ఏ ఆకుకూరలైనా కానీ కూడా మనం చూసినప్పుడు మనం వేసేటప్పుడు ఇంత ఆకుకూరనా అని అంటాం, కానీ అయిన తర్వాత గింత అంతే అవుతుంది. చూడండి ఎంత మగ్గు, మనం అంత కాడలు వేసినాం కానీ ఆ కాడలు కానీ కూడా మగ్గిపోయినాయి.
ఇప్పుడు ఒట్టి ఆకుకూరనే కనిపిస్తుంది కదండి. అది ఒక మిక్సీలో వేసి ఒక తిప్పు తిప్పినామని అనుకో అయిపోయి, అది కానీ కూడా కనిపించదు, అట్లా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి మనము నువ్వులండి, మనం వేయించుకున్న నువ్వులు వేసి ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలండి. నువ్వులు మిక్సీకి పట్టి చూడండి, నువ్వులు అయిపోయినాయి. ఇప్పుడు అందులోనే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నువ్వులు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసుకోవాలండి. అట్లనే కొంచెం అంత జీలకర్ర, జీలకర్ర కానీ కూడా పంటికి తగులుతుంటే బాగుంటుంది కదండి పచ్చడిలో. కొంచెం అంత జీలకర్ర, అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు కూడా వేసి మూత పెట్టి ఒక తిప్పుడు తిప్పాలి. చూడండి, ఒక తిప్పుడు తిప్పిన తర్వాత ఎట్లయింది, ఇట్లా కచ్చపచ్చగా అయిన తర్వాత మనం ఆయిల్లో మగ్గించుకున్న చుక్కకూర వేసుకోవాలండి. ఇందులో ఆయిల్లో మగ్గించుకున్న చుక్కకూర అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఇది కానీ కూడా ఒక తిప్పుడు తిప్పేసేయాలండి. ఇది కూడా ఒక తిప్పుడు తిప్పేసేయాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం చింతపండు ఎందుకు వేయట్లేదని అంటే, మనం చింతపండు చుక్క కూరల్లోనే పులుపు ఎక్కువ ఉంటుంది కదండి, అందుకనే చింతపండు అయితే వేయట్లేదు ఇందులో. చూడండి, తిప్పిన తర్వాత ఎట్లయింది, గోరింటాకు లాగానే అయింది కదండి, మెత్తగా అయింది. చిక్కకూర పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అన్నం తినకొద్దీ తినేస్తారు చుక్కకూర పచ్చడి. ఇప్పుడు మనకు పోపుకు అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఇప్పుడు పోపు దినుసులు వేయాలండి. ఆయిల్ వేడైంది కదా, ఆయిల్ వేడైంది. నేను జీలకర్ర ఆవాలు వేసిన, ఎండుమిరపకాయలు వేసిన, కరివేపాకు వేసిన వేసానండి. వేసి వేయించుకోవాలి. ఇక మనం చిన్నగా ఒక ఆనియన్ తురిమి వేసేసుకోవాలండి. ఆనియన్ కానీ కూడా పంటి కింద తాకుంటే, అన్నం తినేటప్పుడు పంటి కింద తాకుంటే ఆ టేస్టే వేరే ఉంటుంది. అబ్బా, ఎంత మంచిగా అనిపిస్తుంది పంటి కింద ఆనియన్ తాకుతుంటే.
ఇప్పుడైతే ఇప్పుడైతే చుక్కకూర పచ్చడి అయితే రెడీ అయిందండి. స్టవ్ అయితే కట్టేసాను. స్టవ్ కట్టేసాను. చుక్కకూర పచ్చడి అయితే రెడీ అయింది. ఇప్పుడు మనం అన్నం వేడి వేడి అన్నంలో చుక్కకూర కానీ వేసుకొని తిన్నామంటే అబ్బబ్బా, ఆ టేస్టే వేరు ఉంటుందండి. నేనైతే చూడండి ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో చుక్కకూర వేసుకొని తింటున్నానండి. అబ్బా, అన్నం మొత్తం లాగేస్తారండి. నోరు బాగలేనప్పుడు చుక్కకూర పచ్చడిగానే చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నాకు చుక్కకూర పచ్చడి అంటే చాలా ఇష్టం. చేస్తాను, వీక్లీ ఒక వన్ టైం అన్నా చేస్తానండి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో.